Y S R Congress party Muslim minority కార్పొరేటర్ల తరఫున, పార్టీ తరఫున అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు. గత కొన్ని రోజులుగా మా కడప నగరము, మా ఆంధ్ర రాష్ట్రము, భారతదేశమంతా అల్లాడుతున్నటువంటి సమస్య ఏదంటే వక్ఫ్ బోర్డ్, వక్ఫ్ బోర్డ్ సమస్య. భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగము ఈరోజు నడవడం లేదనేది మాకు బాధగా ఉందని తెలియజేసుకుంటున్నా. దానికి ముఖ్య కారణం ఏమిటంటే మోడీ గారు రచించినటువంటి రాజ్యాంగం నడుస్తుంది కానీ బాబాసాహెబ్ గారు అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం నడవడం లేదనేది మా యొక్క వాదన, బాధ. గత అనేక నెలల నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కానుండి సామాన్య కార్యకర్త వరకు, అయ్యా ముస్లిం మైనార్టీల మీద ఒక బండ వేయబోతున్నారు, ఒక రాయి వేయబోతున్నారు, అది చాలా భయంకరమైనటువంటి వక్ఫ్ బోర్డ్ చట్టాన్ని తీసుకురాబోతున్నారని పదే పదే చెప్తుంటే జగన్మోహన్ రెడ్డి గారి కాడ వారి దగ్గర మా కడప మాజీ శాసనసభ్యులు, మాజీ డిప్యూటీ సీఎం అయినటువంటి అంజద్ బాషా గారు కడప పర్యటనలో కానీ, విజయవాడ ఇఫ్తార్ పవిత్రమైనటువంటి రంజాన్లో ఇఫ్తార్ పార్టీ సందర్భంగా మాట్లాడడం జరిగింది. సార్, ఈ బిల్లు వలన ముస్లిం మైనార్టీలు చాలా కోల్పోతారు, చాలా నష్టపోతారు, ఈ బిల్లుకి ఎలాగైనా మీరు ఆపాలి అంటే తక్షణం ఇఫ్తార్ విందులోనే జగన్మోహన్ రెడ్డి గారు అంజద్ బాషా గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ బిల్లుకు తప్పకుండా నేను వ్యతిరేకిస్తాను, ఈ బిల్లు మైనార్టీలకు వ్యతిరేకంగా ఉంది, ఈ మైనార్టీలకు వ్యతిరేకంగా ఏదొచ్చినా నేను అడ్డుకుంటాను అని చెప్పి పార్లమెంటులో కానీ రాజ్యసభలో కానీ దానికి వ్యతిరేకంగా ఓటు వేసినటువంటి, వేయించినటువంటి ఘనత మైనార్టీల పక్షపాతి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని తెలియజేసుకుంటున్నాను. మరి ఇప్పుడు రాజ్యసభలో కానివ్వండి, మళ్ళా అలాగే పార్లమెంటులో కానివ్వండి, వ్యతిరేకంగా ఓటు వేసినటువంటి సాక్ష్యాధారాలు మా దగ్గర ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏం చెప్పారో తెలుసా?
వాళ్ళు చేసినటువంటి విప్పు ఇది. ఏం విప్పు తెలుసా? ఈ యొక్క అమెండ్ వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్లుకు మీరు మద్దతుగా ఓటు వేయండి అంటే ముస్లిం మైనార్టీల వెన్ను విరిచండి అనే విధంగా వారు ఆ రోజు ఈ యొక్క విప్పును జారీ చేసింది నిజమా కాదా అని అడుగుతున్నాం. ఆ రోజు ఇఫ్తియార్ పార్టీలో పవిత్రమైనటువంటి రంజాన్ మాసంలో నేను ముస్లింల మీద ఈగగూల వా వాలనీయనని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా ముస్లిం ముస్లిం మైనార్టీలను ఈ బిల్లుకు మద్దతు చంద్రబాబు నాయుడు గారు విప్పు ద్వారా తెలియజేయడం జరిగిందా లేదా అని అడుగుతున్నాం. మరి అంతేకాకుండా మా యొక్క జగన్మోహన్ రెడ్డి గారు మా యొక్క ముస్లిం మైనార్టీల బాధక సాధకులు తెలిసినటువంటి వ్యక్తి, ఆయన రాజ్యసభలో కానివ్వండి, పార్లమెంటులో కానివ్వండి, తప్పకుండా ఈ బిల్లుకు వ్యతిరేకంగా మీరు ఓటు వేయాలని విప్పు జారీ చేసినటువంటి లెటర్ ఇది. మీకు ఎక్కడైనా దొరుకుతుంది. కానీ కొందరు తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలిసి తెలియనటువంటి నాయకులు, అవగాహన లేనటువంటి నాయకులు ఏమంటారో తెలుసా? డేట్ ఇక్కడ లేదంట. అయ్యా, డేటు ఆ యొక్క కంప్యూటర్లో ఈ యొక్క ఫోర్ పేపర్కు సంబంధించి కొంచెం ముందు వెనకాల ఉంటుంది. ఇది డేటు కాదా? మేము ఇచ్చినటువంటి విప్పు జారీ చేసి తప్పకుండా మీరు పాల్గొనాలి, ఈ బిల్లుకు వ్యతిరేకంగా ఓటు వేయాలి అని చెప్పినటువంటి ఘనత మా నాయకులది, మా లీడర్లది, మా జగన్మోహన్ రెడ్డిది అని తెలియజేసుకుంటున్నా. మరి అంతేకాదు, వీడియోస్తో అంటే ఇప్పుడు చూపించానంటే టైం ఎక్కువ అవుతుంది కాబట్టి మిథున్ రెడ్డి గారు అందరి దగ్గర ఈ పేపర్ ఉంది చూడండి, పార్లమెంట్లో ఈ బిల్లును మేము వ్యతిరేకిస్తున్నాం అని చెప్పడం జరిగింది. యావత్ భారతదేశమే కాకుండా యావత్ ప్రపంచం పార్లమెంటును చూసింది. ఇది మా యొక్క పార్టీ, మా లీడర్ల నిబద్ధత ముస్లింల పట్ల. అంతేకాదు, రాజ్యసభలో ఎంతోమంది ఉన్నారు, వీడియో ఛానల్స్ ఉన్నాయి, లైవ్ అవుతుంది, ఇరవై నాలుగు గంటలు ఆ టీవీకి అతుక్కొని పోయి ఉన్నారు ప్రతి ఒక్కరు. అయ్యా ఏం జరుగుతుంది, ఏ పార్టీ ఏ విధంగా పోతుంది, ఎట్లా ఇది అనేది చాలామంది టీవీకి అతుక్కొని పోయి ఉన్నారు. వైవి సుబ్బారెడ్డి గారు చూడండి, అక్కడ టీవీలో మాట్లాడినటువంటి ప్రతి మాట ఉంది, వీడియో ఛానల్స్లలో మీరు అందరూ చూపించడం జరిగింది. ఆ తర్వాత సుబ్బారెడ్డి గారు మాట్లాడి ఈ బిల్లుకు నేను వ్యతిరేకిస్తున్నాను అని పది పదహైదు నిమిషాలు మాట్లాడారు. తెలుగుదేశం వాళ్ళకు అది కనపడదు. ఎందుకంటే ముస్లిం మైనార్టీలు ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డికి సపోర్టుగా వచ్చేశారు, ఇంకా మాది ఖేల్ కథం దుకాన్ బంద్ అనే విధంగా వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు అపోహలు లేనిపోనిటి అబద్ధాన్ని చెప్పి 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 వంద సార్లు నిజం చేయాలని అనుకుంటారు. ఎప్పటికీ అది జరగదు. దానికే కాదు, సాక్షాత్తు ఓవైసీ గారు కూడా ఆయన చెప్పారు చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి వాడు అని ఆయన కూడా చెప్పడం జరిగింది. అంతేకాదు, మరి హిందీ ఛానల్స్ ఉన్నాయి, ఇక్కడ కాదు కదా, ఇక్కడ కాకుండా హిందీ ఛానల్స్ ఆ పార్లమెంటు కానీ రాజ్యసభ కానీ జరుగుతూ ఉంటే ఇదిగో ఈ విధంగా చెప్పడం జరిగింది. ఇది రాజ్యసభలోనే జరిగింది. ఏమని? కాంగ్రెస్ ఇరవై ఏడు, టీఎంసీ పదమూడు, డిఎంకే పది, ఎస్పీ నాలుగు, ఆప్ పది, ఆర్జేడి ఐదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏడు దీనికి వ్యతిరేకంగా వేయడం జరిగింది. అన్య అదర్స్ ఇండిపెండెంట్లు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళు పంతొమ్మిది ఓట్లు వేయడం జరిగింది. ఇది తొంభై ఐదుకు రావడం జరిగింది. మద్దతుగా వేసినటువంటి.